ఇప్పుడు సడన్గా డబ్బులు వచ్చేసినాయి అనుకుందాం. మానీలకి కోటి రూపాయలు నెలకు వడ్డీకి తిప్పుతుంటే కానీ నెలకు వస్తాయి చూడండి, అట్ట వచ్చినట్టు. అసలు మీరు చేయాల్సిన పనులేంది, చేయకూడని పనులేంది, ఎక్కడో ఏదో రీసెర్చ్లో చెప్పిన అన్ని విషయాలన్నీ సమకూర్చి మీ ముందు తీసుకొస్తున్నా. ఫస్ట్ అయితే ఎవరితో చెప్పొద్దు. లైక్ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ ఎవరికి నాకు ఇంత డబ్బులు వచ్చేసినాయి అనేది ఎలాబరేట్ చేసుకోవద్దు. అవి ఎలా ఉంటాయంటే ఈర్షలు వ్యసనాలు మొదలవుతాయి. నీకు వచ్చిన డబ్బులు ఎట్ట సంకనాకిచ్చేయాలా అని చెప్పి రెడీగా ఉంటారు. తర్వాత వచ్చేసరికి మీకున్న అప్పులన్నీ తీర్చేయండి. మీకున్న ఈఎంఐలు కానివ్వండి, ఇతరితర అప్పులు కానివ్వండి, ఏదైనా సరే మొత్తం తీర్చేయండి. తర్వాత వెంటనే డబ్బులు వచ్చేసినాయి కదా అని ఇప్పుడు చేసే పనిని నెగ్లెక్ట్ చేయొద్దు, ఇప్పుడు చేసే పనిని వదిలిపెట్టొద్దు. ఎందుకంటే డబ్బులు వచ్చేసినాయి అన్న ఉద్దేశంతో ఇప్పుడు చేసే పని ఆపేస్తే, కొత్తగా ఏదైనా చేయాలని మొదలు పెడితే అది సక్సెస్ అవ్వకపోతే ఏం పరిస్థితి? ఇంకొక విషయం ఏం చెప్పారంటే, ఆరు నెలల పాటు ఆ డబ్బులన్నింటినీ మీ బ్యాంక్ అకౌంట్లో వేసుకొని పెట్టండి. ఈ ఆరు నెలల్లో చూడండి మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు, అసలు మీ ఆలోచన ఏంది, ఆ డబ్బులతో మీరు చేయ చేయగలరు అనే విషయాన్ని అనలైజ్ చేసుకోండి. ఆ తర్వాత మీలో ఇన్వెస్ట్ చేసుకోండి. అంటే మీపై మీరు మీ స్కిల్ ఏదైతే ఉందో, మీ స్కిల్స్ ఎందులో బాగుంటాయో వాటిని అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది సజెస్ట్ చేసేది ఏంటంటే కొన్ని బుక్స్ చదవమని, like Rich Dad Poor Dad ఇలాంటి బుక్స్ ఉన్నాయి, అవి చదవండి. తర్వాత వచ్చేసరికి ఎప్పటికైనా భూమికి ఉన్న వాల్యూ ఇంకా దేనికి ఉండదు. సో డబ్బులు అనేవి భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు కోకాపేటలో ఎకరా ఎంత ఉండిద్ది, ఈరోజు ఎంత ఉంది ఒకసారి ఆలోచించండి. భూమి రేటు ఏ రోజు ఎలా ఉండిద్దో తెలియదు. కోస్టల్ ఏరియాలో ఒకప్పుడు పది లక్షలు ఇరవై లక్షలు వాల్యూ చేసిన భూములు ఈ రోజున ఆరు కోట్లు ఏడు కోట్లు పలుకుతున్నాయి. షేర్స్లో ఇన్వెస్ట్ చేయండి. షేర్ మార్కెట్లో షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం అంటే మీ డబ్బులన్నీ తీసుకెళ్ళిపోయి ఏదో నాలుగైదు షేర్లు కొనేసి, లేకపోతే ఆర్కామ్ షేరు రూపాయి ఎనభై పైసలు ఉంది కదా మొత్తం అందులో ఇన్వెస్ట్ చేసేద్దాం, అది ఒక్కసారి పెరగంగానే కోటి రూపాయలు పది కోట్లు వంద కోట్లు అయిపోతాయి అని దురాశకు పోవద్దు. ఒక మంచి షేర్ బ్రోకర్ని, ఒక ఎనలి ఎనలిస్ట్ని మీకోసం పనిచేయటానికి కమిషన్ బేసిస్ మీద నియమించుకోండి. వాళ్ళ సజెషన్స్ మీద మీరు షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. మీ ఫ్రెండ్స్ బిజినెస్లో కానీ ఎక్కడా ఇన్వెస్ట్మెంట్లు పెట్టొద్దు. ఎందుకంటే బిజినెస్ అంటే మొహమాటం లేకుండా జరగాల్సింది. ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళ బిజినెస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మొహమాటాల వల్ల మీ డబ్బులు కోల్పోవాల్సి వచ్చింది. వెంటనే డబ్బులు వచ్చేసినాయి కదా అని చెప్పి కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. ఎందు ఎందుకంటే అప్పటికప్పుడు డబ్బులు ఉన్నాయి కదా అని మొదలుపెట్టిన బిజినెస్లో పదిలో తొమ్మిది ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. నేర్చుకోండి ముందు అసలు మీరు ఏం చేయాలి అనే దాన్ని. సిక్స్ మంత్స్ బ్యాంక్లో డబ్బులు వేసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ పాటు దాని గురించి సబ్జెక్ట్ నేర్చుకోండి. మీరు కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్లు చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఇంకో ఇంకో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా? సో దాని గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకోండి. ఆ తర్వాత మొదలు పెట్టండి. వెంటనే మొదలు పెడితే మాత్రం రూపాయి కూడా మిగలదు, మొత్తం చేసిందే. అండ్ అన్ని డబ్బులు వచ్చేసిన తర్వాత సొసైటీ చూస్తా గురిగా ఉండదు. Ready to face the consequences. మీ దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిసిన తర్వాత మిమ్మల్ని ఎలా ఇరికిచ్చి, మిమ్మల్ని ఎలా భయపెట్టి డబ్బులు లాగాలని నూటికి తొంభై తొమ్మిది మంది ప్రయత్నం చేస్తారు. సమాజం అలా ఉంది. అవి ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. మీ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. చాలామంది చేసే ఫస్ట్ మిస్టేక్ ఇది, హెల్త్ నెగ్లెక్ట్ చేయటం. ఎన్ని డబ్బులు ఉన్నా హెల్త్ లేనిది ఎవరు ఏం చేయలేరు. Top most C E Os, top most billionaires కూడా వాళ్ళ డేని పొద్దున్న ఐదింటికి మొదలుపెట్టి ఎక్సర్సైజ్, జిమ్ ఇలా మొదలుపెట్టి చాలా ప్రోటీన్ అండ్ హైజీన్ ఫుడ్ తీసుకోవటం, చాలా కేర్ తీసుకుంటారు. మీరు కూడా అలాంటివి ప్రయత్నం చేయండి. మీకు మీకు ఒక చిన్న కథ చెప్తా. మనం చూస్తూ ఉంటాం కేఫ్ కాఫీ డే అని, చాలా బ్రాంచెస్ ఉన్నాయి అవి. దాని ఫౌండర్ పేరు విజయ్ సిద్ధార్థ్. అతను అతని లైఫ్ స్టోరీ వింటే చాలా ఇన్స్పైరింగ్గా ఉండిద్ది. అతను ఒకటే రూల్ పాటించేవాడు. అతను కోటి రూపాయలు సంపాదిస్తే యాభై లక్షలు రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్ చేసేవాడు, ఇరవై ఐదు లక్షలు షేర్ మార్కెట్ మీద ఇన్వెస్ట్ చేసేవాడు. ఆ మిగిలిన ఇరవై ఐదు లక్షల్లో అతను ఉండటానికి, తినడానికి, లేదా తన లావిష్ లైఫ్ కోసమో, లేకపోతే తన ఇతర ఇతర ఖర్చులకో, లేకపోతే ఇంకో బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడానికో ఉపయోగించేవాడు. ఇలా ఈ ఫార్ములా ఫాలో అవుతూ పద్దెనిమిది వేల ఎకరాలు, సుమారు పద్దెనిమిది వేల ఎకరాల కాఫీ తోటలు కొన్నాడు ఆయన. దురదృష్టవశాత్తు ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయారు. డబ్బులు వచ్చేసినాయి కదా అని చెప్పి ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మన దగ్గర రూపాయి లేనప్పుడు ఉంది వాళ్ళే, రేపు ఉండేది వాళ్ళే. మీ దగ్గర డబ్బులు డబ్బులు చూసి వచ్చిన వాళ్ళు ఎవరు రేపు మీ డబ్బులు అయిపోగానే వెళ్ళిపోతారు. డబ్బులు వచ్చినాయి కదా అని కొత్త కొత్త అలవాట్లు ఏవి, పేకాట, క్యాసినోస్, పొరపాటును కూడా అటు జోలికి వెళ్ళొద్దు. జూదం అనేది మహాప్రమాదం.
అదేదో సామెత ఉండిద్ది, కత్తి పట్టుకున్నాడు కత్తికే పోతాడని. అలానే పేకాట ఆడినోడు పేకాటలోనే మొత్తం పోగొడతాడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కోట్లు వచ్చేసినాయి అని చెప్పి ప్రైవేట్ జెట్లు, లావిష్ లంబోర్గినీలు, బుగాటీలు, లేకపోతే పెద్ద పెద్ద మెసరాటీలు, ఇలాంటి లావిష్ కార్లు వెంటనే అయితే కొనొద్దు. వచ్చిన డబ్బుల్ని వాటిని కాంపౌండింగ్ చేసుకుంటా ఆ వచ్చిన రిటర్న్స్ తోటి చేయండి ఇలాంటివి. లేదంటే మొత్తం సంకనా కాటికపోతాయి. ఎందుకంటే ఒక కోటి రూపాయలు పెట్టి నువ్వు కారు కొన్నావంటే ఐదేళ్ల తర్వాత ఆ కారు వాల్యూ ఇరవై లక్షలు అవ్వచ్చు. మొన్న చిన్న ఎగ్జాంపుల్, ఎనభై నాలుగు లక్షలు పెట్టుకున్న కార్ని ఢిల్లీలో పెట్రోల్ బ్యాన్ చేశారు పాత వెహికల్స్ కానీ తెలిసాక రెండున్నర లక్షలకు అమ్ముకున్నారు. అదే ఎనభై నాలుగు లక్షలు పదేళ్ల క్రితం ఏదన్నా ల్యాండ్ మీదనో గోల్డ్ మీదనో ఇన్వెస్ట్ చేస్తుంటే ఈరోజు అయ్యి అదే ఎనభై నాలుగు లక్షలు ఎనిమిది కోట్లు అయి ఉండొచ్చు, ఎనభై నాలుగు కోట్లు అయి ఉండొచ్చు. సో ఇన్వెస్ట్ చేసేటప్పుడు డబ్బులు చేతికి వచ్చిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి.